హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక శారీ తీసుకున్నానండి. ఇదిగోండి, ఈ శారీకి ఏంటంటే ఇది పౌటంచు, ఇది కింద ఏమో అంచు వచ్చింది. ఈ శారీకి ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి. రన్నింగ్ బ్లౌజ్ అంటే అంత ఇష్టం ఉండదు నాకు, అందుకని వేరే ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నాను. ఈ అంచు కలర్ బ్లౌజ్ తీసి సెపరేట్గా కుట్టుకున్నాను. ఈ రన్నింగ్ బ్లౌజ్ పీసు ఉందండి. ఆ పీసు బయట ఒక 3 ఇయర్స్ బేబీకి పరికిణీ జాకెట్ కుట్టిందామని అడిగితే 500 చెప్పారు. సరే కదా అని చెప్పి నేను యూట్యూబ్లోనే ఒక వారం రోజుల నుంచి ఒక వీడియో చూస్తున్నాను, పరికిణీ జాకెట్ ఎలా కుట్టాలి పిల్లలకి అనేసి. అదిగోండి, ఆ రన్నింగ్ బ్లౌజ్లో మొక్క ఇదండి. ఇది పరికిణీ కుట్టాను. దీనిపైన ఈ పీస్ కొన్నానండి. ఒక మీటర్ పీస్ తీసుకున్నాను. 80 రూపీస్ అయింది మీటరు. అది ఇలా బ్లౌజ్ కుట్టాను. దానికి మిగిలింది ఇగోండి, ఇక్కడికి ఇలా కుర్చీలు పెట్టాను పాపకి. నేను 3 ఇయర్స్ బేబీకి ఇగోండి ఫ్రాక్ ఇలా రెడీ అయ్యింది. పరికిణీ జాకెట్ కుట్టానండి డిజైన్ పెట్టి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైము నేను ఎక్కడ నేర్చుకోలేదు, యూట్యూబ్లో చూసి ఇలా ట్రై చేసి కుట్టాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you, thank you so much.